నేను ఇక్కడ మీకు ఫోటో పెడతాను చూడండి, Paytm Journalist YNR. అయితే కందుల రమేష్ గారిని ఉద్దేశించి ఆయన ఒక పోస్ట్ వేశాడు. అదేంటంటే, ఇగో తమ్నేల్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ పెడుతున్నా. ఇటలీలో చంద్రబాబు రిజల్ట్ వచ్చేదాకా అక్కడే. ఎవరో మా కాశ్మీరా ప్రసాద్, ఈ Paytm Journalist ఎవరైతే ఉన్నాడో వైఎన్ఆర్, వాళ్ళ పెట్టిన తమ్నేలు. ఇందులో ఏహా టీవీలో, ఏహా టీవీ ఎవరిది? వైఎన్ఆర్ది. తర్వాత ఆ ఫోటో, ఇంకో ఫోటో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన ఫోటో ఒకటి. ఆ రెండు పెట్టి నో కామెంట్స్ అని చెప్పేసి అని ఆయన ఒక పోస్ట్ చేశాడు ట్విట్టర్లో. దానికి రిప్లైగా మా Paytm Journalist ఏమని పెట్టాడంటే, ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పత్రికను నడిపిన మీ తెలుగు పరిజ్ఞానానికి నమస్కారం. ఇది ఖచ్చితంగా మీకు తెలుగు భాష నేర్పిన ఉపాధ్యాయుల తప్పు కాదు. సో మీనింగ్ ఏంటంటే ఉపాధ్యాయుల తప్పు కాదు అనే మీనింగ్, మీ తప్పు కాదు అన్నప్పుడే అది మన వెనక్కి వెళ్ళిపోద్ది. అది ఎవరి దగ్గరికి వెళ్ళుద్ది? తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళుద్ది. మీ తప్పు కాదు, మీ తల్లిదండ్రుల తప్పు అంటూ ఉంటారు సహజంగా. అయితే నేనేమంటున్నానంటే బుద్ధున్న ఎదవ ఎవడైనా సరే పనికి మాలి అంటే నేనేమంటున్నానంటే జర్నలిస్టులుగా జర్నలిస్టులుగా చలామణి అవుతున్నాడు ఎవడైనా సరే తమ్నేల్ ఒకటి లోపల ఒకటి పెట్టడం ఎదవలు తెలుసుకోవాలి. నేను వైఎన్ఆర్ని ఎదవ అని చెప్పి నేను అన్నట్ల, ఎదవలు తెలుసుకోవాలి. యూట్యూబ్ రూల్స్ ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారం వీడియోలో ఏదైతే ఉందో తమ్నేల్లో కూడా అదే పెట్టాలి. ఎదవలకు అది తెలియదు. మనకి యూట్యూబ్లో వ్యూవర్షిప్ కోసం మనం ఏది పడితే అది పెట్టేయకూడదు తమ్నేల్ కింద. ముందు మనం అది తెలుసుకోవాలి. అది మీ తప్పు కాదు, నిజంగా అది మీ తప్పు కాదు. వీడు ఎందుకు ఇలా పెడుతున్నాడు అంటే అది నీ తప్పు కూడా కాదు, అది బహుశా వాళ్ళ తప్పు అయి ఉంటుంది కదా. ఈ అతి పేలాపన, ఈ పనికి మళ్ళీ ఈ ఈ మాటలు చెప్పమాకే, చాలా చండాలంగా ఉంటుంది. మన యూట్యూబ్ వ్యూస్ కోసం కక్కుర్తిపడి నానాగడ్డి కరిసే రకానం మనం. పైగా నువ్వు జర్నలిస్ట్వి, జర్నలిస్ట్ అన్న తర్వాత ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేయాలి. ఇలాగ తమ్నేల్ ఒకటి లోపల ఒకటి పెట్టకూడదు. మన ఏదో మన బుర్రకి ఆ మాత్రం జ్ఞానం లేదు అంటే అది అంటే మన జనాలు గొర్రెలు చేయడమే కదా అది. ఇప్పుడు వీడియో ఒకటి ఉంది, నేను పైకి ఇంకో తమ్నేల్ పెడతా, ఇంకోటి పెడతా, అది మనం చూసేవాళ్ళు మోసం చేసినట్టే కదా. మరి ఇప్పుడు తప్పెవరిది? నీదా వాళ్ళదా? ఏమయ్యన్నారు తెలుసుకోవాలా. ఏదో ఒక మీమ్ పేజీ లాగానో ఒక మీమ్ ఛానల్ లాగానో ఏదో కొంతమంది అంటే పోరంబోకేదలు పెడతా ఉంటారు తమ్నేల్స్. అలాగ పోనీ నీ బుద్ధి ఏమైంది? జర్నలిస్టు కదా, సీనియర్ జర్నలిస్టు కదా, మా బోటోల చేత ఎందుకు అనిపించుకోవడం నువ్వు? తప్పు నీది కాదు, నిజంగా నిజంగా తప్పు నీది కాదు. నీకు తెలుగు నేర్పిన ఉపాధ్యాయులదనో లేదంటే నువ్వు నేర్చుకున్న విధానం అని చెప్పేసి నేను అన్ను. పెరిగిన విధాన విధానంది, పెంపకంది.
పెంపక లోపమే అనుకుంటున్నాను నేనైతే. పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద డైలాగులు వాడాలంటే బొచ్చు మేము బోల్డ్ వాడతాం. అతి పేలాపని పేలొద్దు. చేసిన తప్పుకి క్షమాపణ చెప్పేది ఇది ఉండాలి. వేసావు కదా నీ సొంత నీ సొంత ఛానల్లోనే వేసావు కదా, రిజల్ట్ వరకు చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉంటారని చెప్పేసి అని అది నీ నువ్వు కాశ్మీర ప్రసాద్ గారు కూర్చొని డిస్కషన్ చేసిందే కదా. చంద్రబాబు నాయుడు గారు మొన్న వచ్చారు కదా, ఇగో కింద చూడు ఒకసారి. మీడియా అని చెప్పుకుంటూ మరీ ఇంత దిగజారిపోయావు, బతకడం అవసరమా YNR నిన్నే. అరే వేలుముద్ర యాదవా, మేము మేము మరీ కనీసం తెలుగు రానోళ్ళ కనిపిస్తున్నామా? ఇదిగో లకారాలతో సంబోధించి ఆ కామెంట్లు అన్నింటిలో కూడా అమ్మనాబూతులు నిన్నే తిడుతున్నారు. మరి నువ్వు వేసింది ఏంటి అక్కడ? నువ్వు ప్రచారం చేసింది ఏంటి? నువ్వు తమ్నేల్స్గా ఎలాంటి పదాలు వాడుతున్నావో, ఎలా మిస్లీడ్ చేస్తున్నావు జనాల్ని? అది మిస్లీడ్ చేయడమే కదా. అంటే మనం యూట్యూబ్ వ్యూ కోసం గడ్డి గడి చేస్తామేమో. దాన్ని ఎవడైనా ఒక క్వశ్చన్ చేస్తే అది మీ తప్పు కాదు, మీకు తెలుగు నేర్పిన ఉపాధ్యాయులు తప్పు కాదు, ఇలాంటి పెద్ద పెద్ద డబల్ మీనింగ్ డైలాగులు. మేము డైరెక్ట్గానే అంటున్నాం, నీ ఛానల్స్లో తమ్నేల్కి లోపల ఉన్న కంటెంట్కి ఎక్కడా సంబంధం ఉండదు. తమ్నేల్ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పడో, లేదంటే లోకేష్ గారి గురించో, లేదంటే పవన్ కళ్యాణ్ గారి గురించో ఏదో ఒకటి పెడతావో, వీడియోలో ఆ మ్యాటర్ ఉండదు. తప్పు ఎవడతారంటే తప్పు నీది కాదు, పెంపకం. ఆ విధమైన పెంపకం పెరిగితేనే మనం అలాంటి మిస్లీడ్ చేసే తమ్నేల్స్ పెడతాం అని మేమంటే చాలా దరిద్రంగా ఉండదా? అంటే వేరే వాళ్ళు పెడుతున్నారంటే అది వేరే, జర్నలిస్టులు కాదు. మీమ్ పేజెస్లోనో ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో వచ్చిందని అంటే అది వేరే విషయం. అది నేను దాన్ని దేన్ని తప్పు అని చెప్పేసి అని కూడా అన్నాం, ఎందుకంటే వాళ్ళు జర్నలిస్టులు కాదు కదా. కొంతమంది ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు పెడుతున్నారు కదంటే వాళ్ళు జర్నలిస్టులు కాదు, నువ్వు జర్నలిస్టు కదా. జర్నలిస్ట్ అనేవాడు ఎప్పుడు నిజమే చెప్పాలి కదా, నిజాలే మాట్లాడాలి కదా. మరి దాన్ని ఏమంటావు? పనికి మళ్ళీ పత్తి వ్యాపారం మాటలు మాట్లాడమాకండి, హే చాలా చండాలంగా ఉంటుంది. మేము మాట్లాడాలంటే బోలు మాటలు మాట్లాడతాం, అలాంటి మాటలు మాకు రావా? దానివల్ల ఎవరికూ ఉపయోగం లేదు. ఇక్కడి నుంచి అయినా సరే ఆ తమ్నేల్స్ పెట్టేటప్పుడు లోపల వీడియోలో ఏదైతే ఉందో, మీరు ఏదైతే మాట్లాడారో మీ ఇద్దరు కూర్చొని దానికి సంబంధించి దానికి రిలేటెడ్గా తమ్నేల్ పెట్టుకో. ఎవడొద్దన్నాడో నచ్చినోడు చూస్తాడో, లేకపోతే లేదు. లేదండి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పకపోతే మాకు వ్యూవర్షిప్ రాదంటే పెట్టుకో, ఓకే. ఆ ముక్క ముందు పైన చెప్పేసి మేము ఖాళీ వ్యూవర్షిప్ కోసం ఈ తమ్నేల్ పెడతామని చెప్పేసి అక్కడ ఒక్కొక్క చిన్న లైను ఓ లైన్ ఇచ్చేస్తే ఏమైపోయింది, ఏం కాదు కదా. ఆ ఫోన్లేరో ఏదో యూట్యూబ్ వ్యూస్ కోసం గడ్డి కడుతున్నాడు, ఏడుతున్నాడు, అలాగా ఏడితే అన్నవానని చెప్పేసి అని అనుకుంటాం. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటు అయిపోయిందండి. నేను అనట్లేదు ఎదవ అని చెప్పేసి అని, కొంతమంది ఎదవలు ఉన్నారు, వాళ్ళ గురించి సమ వాళ్ళ గురించి చెప్పేది ఇది. కొద్దిగా లోకజ్ఞానం తెలుసుకొని కొద్దిగా అందులో బతికితే బాగుంటుంది.
మా మనం చేస్తే సంసారం ఎదుటోడు మనల్ని ఎవడైనా క్వశ్చన్ చేస్తే పెద్ద పెద్ద డైలాగులు వాడేయడం కాదు. పోనీ ఆ ట్వీట్ వేసావు కదా, ఆ ట్వీట్ కింద కామెంట్లైనా చదువుకున్నావా? మరి చదువుకున్నప్పుడైనా నీకు సిగ్గుశారం ఉండాలి కదండి, రావాలి కదా, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు ఉండాలి కదా. అయ్య బాబు ఎంతమంది నన్ను తిడుతున్నారు, అమనాభూతులు తిడుతున్నారు, ఖచ్చితంగా నేను చేసింది తప్పేమో, ఖచ్చితంగా చేసింది తప్పే ఉంటుంది, ఇంక ఇక్కడి నుంచి ఇలాంటివి రిపీట్ చేయకూడదని ఇంగిత జ్ఞానం నీకు ఉండాలి కదా. లేదు అంటే గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు నీ ఛానల్లో తమ్ముళ్ళు తీసుకొచ్చి ఇగో వీళ్ళు ఎలా అన్నారో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అని దానికి రెండు ఫోటోలకి నో కామెంట్ అని చెప్పేసి నన్ను ఒక పోస్ట్ వేస్తే ఇక గుడ్డలు చించేసుకోవడం దేనికి అంటున్నా. ఆయన ఏమన్నా అక్కడ పోనీ క్యాప్షన్ కూడా రాయలే, ఒక మ్యాటర్ కూడా ఏమి రాయలే. ఆయన పెంపకం పెంపక లోపమనో, లేదంటే వీళ్ళు పెరిగిన విధానమనో, లేదంటే తెలుగు నేర్పిన ఉపాధ్యాయులనో కూడా ఆ పదాలు ఏమి వాళ్ళ ఆయన సింపుల్గా నో కామెంట్ అన్నాడు అంతే. ఆయన ఇక్కడ మనం గుడ్డలు చించేసుకుంటున్నాం, ఇక్కడ ఇక్కడ మనం పెద్ద పెద్ద పదాలు వాడేయాలా? కంగారు పడ మాకు. మన పేటీఎం జర్నలిస్ట్ బతుకులు కూడా అన్నీ బయటే ఉన్నాయి. నిన్ను ఎవడో కూడా జర్నలిస్ట్ అని చెప్పేసి అని అనుకుంటా, Paytm Journalist అని అనుకుంటున్నాడు. అంటే నీకు నువ్వేదో గుడ్డలు దించేసుకొని నేను ఒక జర్నలిస్ట్ని, నా అంత వీరుడు మగోడు లేడని చెప్పి నీ ఫీలింగ్. కానీ మన పనికి మాల తెలివితేటలు అందరికీ తెలిసినయే. ఇలాంటి ప ఇలాంటి అప్పాబాయ విశ్లేషణ చేయమాక ఇంకెప్పుడు కూడా. లోపల ఒకటి బయట ఒకటి తమ్నేలు ఒకటి పెడతానంటే ఈ పనికిమాల మాటలు మాని, పెట్టేదేదో క్లియర్గా పెట్టు, తమ్నేలు ఏదైతే ఉందో అది క్లియర్గా పెట్టు. ఎవడొద్దన్నాడు? ఇంకా మా బాటలు పెడితే అది వేరే విధానం, మేము జర్నలిస్టులం కాదులేరా ఏదో పెట్టుకుంటే పెట్టుకుంటాడు అని చెప్పి అనుకోవచ్చు. నువ్వు జర్నలిస్టు కదా, అందుకే నేను అనేది. అందుకే ఈ పనికిమాల ఉపన్యాసాలు మానేసి అన్నీ మూసుకొని కూర్చుంటే బాగుంటుంది.